Hello people, welcome back to our channel Creative Spot Mix. First time నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డే టూ ఇన్ cruise అనమాట. మీకు ఈ వీడియో కన్ఫ్యూజింగ్గా ఉంటే దీనికన్నా ముందు నా ఛానల్లో ఇంకో వీడియో ఉంది, డే వన్ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, సో ఆల్ ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ ఆ వీడియోలో చూడొచ్చు. సో ఇది వచ్చేసి మాకు బహామాస్లో ఒక స్టాప్ ఉందన్నమాట, పర్ఫెక్ట్ కోకోకే అనమాట. సో ఇది డే టూ. సో ఇక్కడ ఉండబో సమ్ డే అంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు అనమాట.
డే టూ bahamas వచ్చేసాం.
ఇప్పుడు మార్నింగ్ అయితే సెవెన్ సెవెన్ అయింది, six forty five to seven అనమాట.
ఇప్పుడే పోర్ట్ దగ్గరికి వస్తుంది, కనెక్ట్ చేస్తున్నట్టున్నాడు.
ఇప్పుడే పోర్ట్కి వచ్చేసాము. సో కనెక్ట్ చేస్తున్నాడు పోర్ట్కి. మనం ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసేసి సో అంతా సెక్యూరిటీ అయిపోయి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది యాక్చువల్ island, ఇది పర్ఫెక్ట్ కోకోకే island. చాలా బాగుంది కదా వ్యూ అయితే, it's really amazing. Just నా ఇప్పుడే సన్సెట్ అయింది, వ్యూ చూశారు కదా. ఇప్పుడే పక్కన ఇంకో cruise వచ్చి ఆగింది. ఈ island ఓన్లీ రాయల్ కరేబియన్ వాళ్ళదే మాత్రమే అనమాట. మేము వచ్చిందేమో ఇండిపెండెన్స్ ఆఫ్ సీ, ఇంకొకటి మా ముందు ఉండిందేమో ఐకాన్స్ ఆఫ్ సీ అనమాట. సో ఆ cruise కూడా వచ్చి వాళ్ళకు కూడా సేమ్ డే ఆల్టింగ్ ఉంది, సేమ్ అవర్స్ అనమాట. సో వన్ అవర్ అటు ఇటు అది కూడా వచ్చి ఆగింది. సో ఎలా కనెక్ట్ చేస్తున్నారో ఎప్పుడైనా మీరు చూసారా? లేకపోతే చూడండి, చూసుంటే కమెంట్ చేయండి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఉండింది మీ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి. నా ఎక్స్పీరియన్స్ అయితే రియల్లీ రియల్లీ అమేజింగ్. నేనైతే చాలా రికమెండ్ చేస్తాను. ఇయర్లీ వన్స్ మీకు ఎప్పుడైనా పాసిబిలిటీ ఉన్నప్పుడల్లా మీరు వెళ్ళొచ్చు. It's like a really enjoying అనమాట, చాలా బాగుంది. సో మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాం. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్లీ బఫే ఉండిద్ది, everything lunch dinner and everything అనమాట. వ్యూ చూసారా? సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మేము ఫోర్ డేస్ ఉన్నాము ఈ క్రూజ్లో. ఉన్న ఫోర్ డేస్లో కూడా కంప్లీట్గా వ్యూ ఎక్కడ దొరికితే అక్కడ కూర్చున్నాను. నాకు ఇక్కడ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ పూరి దొరికింది ఆ రోజు. సో కంప్లీట్గా ఉంటాయి, చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉండవు, మన ఇండియన్ ఐటమ్స్ మోస్ట్లీ అయితే ఉంటాయి అన్నమాట లంచ్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి కూడా. సో ఈరోజు మాకు పూరి ఉంది బ్రేక్ఫాస్ట్లో, సో అది ఎంజాయ్ చేసాం. తర్వాత ఓకే పైనుండి ఒకసారి వ్యూ చూద్దాం, complete island కనిపించిద్ది అనమాట పైనుండి అయితే. సో ఎగ్జైటెడ్గా మార్నింగ్ కదా, సో చూడడానికి వచ్చేసాం. ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనం కిందికి వెళ్ళిపోవాలి, అంటే ఇక్కడ ఐలాండ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో మీరు ఐలాండ్కి వెళ్ళేటప్పుడు ముందుగానే ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటారో అప్పుడే టికెట్స్ అన్నీ తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్స్ తీసుకుందామంటే it's all sold out అని ఉంటాయి, మనకు అసలు ఎక్కడ దొరకదనమాట. మీరైతే ప్లాన్ చేసుకునే ముందే మనకు ఒక యాప్ ఇస్తారు ఫోన్లో, నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా ఆ యాప్లోనే అన్నీ బుక్ చేసుకోవచ్చు. సో బుక్ చేసుకొని ప్రిపేర్డ్గా వస్తే చాలా బాగుంటుంది అనమాట, లేదు అంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో It's almost నాకు లాస్ట్ వీడియోలో కూడా కొంతమంది కమెంట్స్ చేశారు కాస్ట్ ఎంత, ప్రైస్ ఎంత అని చెప్పి. నాకు మా ఇద్దరికి కలిపి మాకు క్రూజ్లో టికెట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. రిమైనింగ్ ఆల్ ఎక్స్ట్రాస్ ఏవైనా జస్ట్ రూమ్కి మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. దట్స్ ఇప్పుడు మనకి డ్రింక్స్ కావాలన్నా, బెవరేజెస్ ఏవి కావాలన్నా ఎక్స్ట్రాగా మళ్ళీ మనం పే చేసి దాంట్లో తీసుకోవచ్చు అనమాట. ప్యాకేజ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో అది మనకి యాప్ త్రూ యాక్సెస్ ఉంటుంది, దాన్ని యాప్ త్రూనే తీసుకోవచ్చు. సో ఇక్కడ island కి వచ్చిన తర్వాత సెకండ్ డే island లో ఉండిద్ది మనకి ఒక డే అంతా ఆల్టింగ్. లైక్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ బ్యాక్ వచ్చేసేయాలి. ఆ టైంలో అయితే మీకు కంప్లీట్గా కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి. ఐలాండ్స్లో కొన్ని ఈవెంట్స్ ఉంటాయి, వాటర్ రైడ్స్ కానీ, కయాకింగ్ కానీ, ఇంకా బోటింగ్ కానీ, లాట్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్నాయన్నమాట. ఈవెంట్స్ అన్నిటికీ different different prices depends on మీరు తీసుకునే ప్యాకేజెస్ లాగా. సో అక్కడ ప్రైస్ మనం ముందే తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మనం ప్లాన్ చేసుకుందాం అంటే it's not possible to book it అనమాట. మనకు అసలు దొరకదు కూడా టికెట్. ఇది రెండు cruise వచ్చి ఆగాయి. So hope these information cleared అనుకుంటున్నాను. If in case ఏవైనా ఇంకా కావాలి, ఇంకా ఇన్ఫో కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, నేను డెఫినెట్లీ ట్రై చేస్తాను. మీకు పాసిబిలిటీ మీ డౌట్స్కి నేను క్లియర్ చేయడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. సో మేమైతే ఇక్కడ ఇప్పుడు island లోకి వెళ్ళిపోతున్నాము. మనకి కావాలి అంటే ఇక్కడ ట్రామ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళే వచ్చి మనల్ని పిక్ చేసుకొని వెళ్ళి అక్కడ దింపేస్తారనమాట షటిల్స్లో. ఇది యాక్చువల్గా ముందు సైడ్ వ్యూ అనమాట. చాలా బాగుంది కదా వ్యూ అయితే. ఇవన్నీ వాటర్ రైడ్స్, మీకు కనిపించేదంతా పెద్దగా ఉంది. ఫైనలీ bahamas పర్ఫెక్ట్ డే కోకోకేలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి గైడ్ కూడా దొరికిద్ది అనమాట. కంప్లీట్ ఎట్ సైడ్ ఏముంటాయి అని చెప్పి complete టూర్ గైడ్ దొరికిద్ది. సో అది కూడా మనం తీసుకొని దాన్ని క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మేమైతే మేము హైడవే బీచ్ బుక్ చేసుకున్నాం అనమాట ముందుగానే. లైక్ మేము మా cruise స్టార్ట్ అవ్వకముందే మేము అది బుక్ చేసుకొని పెట్టుకున్నాం. సో ఇక్కడ షటిల్ వచ్చింది మనకి. ఇక్కడ నుండి అక్కడికి వాక్ చేస్తే చెయ్యొచ్చు, బట్ it's little కొంచెం వాక్ ఉండిద్ది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. సో అందుకని ఎక్కడికైనా షటిల్ ఉండిద్ది. సో అక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. అసలు వ్యూ చూసారా, సూపర్ పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది. ఈ హైడవే బీచ్కి ఒకరికి వచ్చేసి ఫార్టీ డాలర్స్ అనమాట ఈచ్, మా ఇద్దరికి ఎయిటీ అయింది. సో ఇందులో కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా రైడ్స్ ఉంటాయి అండ్ పూల్లో త్రోబాల్ గేమ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఇది కూడా experience. So you can watch it. Video అయితే ఫుల్ మొత్తం చూడండి ఎండ్ వరకు, సో that మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ ఆల్సో you can ఎవరికైనా కావాలి అంటే షేర్ చేయండి, if in case ఎవరైనా bahamas ప్లాన్ చేసుకునే వాళ్ళకి, సో that use అవుతుంది కాబట్టి. అయ్యో ఇక్కడ వచ్చేసాము హైడవే బీచ్కి అయితే మేము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వరకు షటిల్ మమ్మల్ని డ్రాప్ చేసేసింది. ఇక్కడ నుండి లిటిల్ వాక్ అనమాట, ఒక టూ మినిట్స్ అంతే. ఇందు లోపలికి వెళ్ళిపోతే మనం కావాలి అంటే మనం అక్కడ హట్స్, చైర్స్ అవన్నీ ఉంటాయి, అవి కూడా మనం బుక్ చేసుకోవాలి. అది కూడా డిఫరెంట్ ప్రైజెస్ అనమాట. నార్మల్గా సిట్టింగ్ చైర్స్ అయితే అదేం ప్రైస్ ఉండదు. If in case మనం ఏదైనా ఒక హట్లో బుక్ చేసుకోవాలి అంటే that's different price అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి చైర్స్కి అయితే మనం ఏం బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా వేకెంట్ ఉంటే వెళ్ళేసి మనం ఎంజాయ్ చేయొచ్చు. సో మేమైతే ఇక్కడికి ఎంట్రీ ఎంటర్ అయిపోయాము. So this is the view అనమాట. ఇది హైడవే బీచ్. ఇక్కడ ఏదైతే ఇక్కడ పీపుల్ ఉన్నారు కదా, అదంత పెద్ద లోతుగా అయితే లేదు feets. So that's okay, we can swim అనమాట. అందులో ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది కదా location wise. It's really beautiful, perfect అని చెప్పాలి. ఇక్కడ కూడా రెస్ట్ రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనం టవల్స్ తీసుకోవచ్చు అనమాట. టవల్స్ తీసుకోవడానికైతే ఫ్రీ. If in case మనం రిటర్న్ ఇవ్వకపోతే మనకు ఫైన్ పడిద్ది. ఒక టవల్కి వచ్చేసి ట్వంటీ డాలర్స్ అనుకుంటా. So don't forget to return అనమాట.
నాకు ఇక్కడ ఫిష్ కనిపించాయి, అసలు ఎంత బాగున్నాయో, రియల్లీ ట్రాన్స్పరెంట్ అనమాట, వెళ్తూ ఉన్నాయి. అందుకని వీడియో తీశాను. నాకైతే స్విమ్ చేయడం అస్సలు రాదు, కాకపోతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను. I really had a great time. ఈ బీచ్లో ఇక్కడ మాకు పూల్ ఉండిందనమాట. పూల్లో గేమ్స్ అనమాట, అవి త్రో బాల్, ఇంకా బాల్ గేమ్స్, అక్కడ మ్యూజిక్ ప్లేయింగ్ చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఆల్సో మనకి ఫుడ్ కూడా దొరికిద్ది. నేనైతే ఫ్రూట్స్ తిన్నాను because really hot, చాలా హాట్గా ఉంది. అండ్ పిజ్జాస్ ఇంకా చాలా వెరైటీస్ ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. సో మేము అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ అయింది. సో పొద్దున్నుండి ఒక్క సైడే మేము కవర్ చేసాం. సో నెక్స్ట్ సైడ్ అసలు ఏముంది అనేది మేము ఏం చూడలేదన్నమాట, టైం లేకుండా ఉండే అలా అయిపోయింది టైం అంతా. సో అలానే షటిల్లో మేము చూడ్డానికి అని చెప్పి వెళ్తున్నాం, because spend చేసే అంత టైం లేదు. ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలి మనమంతా. సో ఇప్పుడు షటిల్ మెయిన్ దగ్గరికి ఎక్కడైతే పొద్దున ఎక్కామో అక్కడికి అక్కడ వరకు వచ్చేసాము. అక్కడ డ్రాప్ అయిన తర్వాత వాళ్ళని అడిగామన్నమాట, మేము చూడలేదు other places, so we can go with the, మేము చూ వెళ్ళొచ్చా షటిల్లో అంటే మీరు షటిల్లో వెళ్ళొచ్చు, షటిల్లో చూసేసి రండి ఫాస్ట్గా అని చెప్పి పంపించారనమాట. ఇదే లాస్ట్ రైడ్ అన్నారు. సో అక్కడ షటిల్లో దిగేసి అక్కడికి వెళ్ళి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉన్నాము. ఇది కూడా ఒక రైడ్ ఉండిద్ది, hot air balloon ride. So అది కూడా మనం ముందే బుక్ చేసుకోవాలి. It's around two thirty dollars ఎంత ఉంటుంది ఒకరికి. సో లిట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉందని మేము అది బుక్ చేసుకోలేదు, because మాకు ఆ టైంకి మేము బుక్ చేసుకున్న టైంకి కూడా లేకుండా ఉండే tickets, it's already sold out అని చూపించింది మాకు, అయిపోయాయి, అందుకని మేము బుక్ చేసుకోలేదు. ఇక్కడ చూసారా అన్ని బనానా ట్రీస్, కొబ్బరి ట్రీస్ చాలా ఉన్నాయి, బాగున్నాయి. మందార చెట్లు కూడా ఉన్నాయి ఈ island లో.
చాలా బాగుందన్నమాట. సో ఇక్కడికి వచ్చి కొన్ని రీల్స్, కొన్ని వీడియోస్ అవన్నీ షూట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయాము. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే మన ఒక్కరి కోసమే మళ్ళీ cruise అంతా ఆగాలి. సో అండ్ ఆల్సో ఇదే లాస్ట్ రైడ్ అంట ఇక్కడికి రావడానికి. ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వెళ్ళడానికి మాకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి సో ఒక ఫైవ్ మినిట్స్ అలా దిగి కొంచెం రీల్స్ వీడియోస్ తీసుకొని అసలు ఏమేమి ఉన్నాయని చెప్పి చూడడానికి వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే కయాకింగ్ ఇంకా ఇంకా వేరే వాటర్ రైడ్స్ ఇవన్నీ ఇక్కడ నుండి అవైలబుల్ ఉంటాయి. ఇటు సైడ్ these are free, అంటే ఇక్కడ ఈ ఐలాండ్స్కి రావడానికి ఫ్రీనే, ఎంట్రీ టికెట్స్ ఏం అవసరం లేదు. జస్ట్ రైడ్స్కి మాత్రమే పే చేయాలి. ఫ్రీగా వచ్చి ఇక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ దో హైడవే బీచ్ కూడా పే చేయకుండా ఇక్కడికి వచ్చి సో నీట్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా మీకు ఏమైనా రైడ్స్ అవి కావాలంటే వాటికి మాత్రం పే చేయాలి అంతే. ఇక్కడ ఒక అతను నించొని ఉన్నారు కదా రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని, వాళ్ళు సేఫ్ గార్డ్స్ అనమాట. If in case ఎవరైనా వాటర్లో దిగిన తర్వాత వాళ్ళకి స్విమ్ రాకుండా ఏమైనా మునిగిపోయే ఛాన్సెస్ ఉంటే వాళ్ళు వచ్చి మనని సేవ్ చేస్తారనమాట. దానికోసం అని చెప్పి వాళ్ళు అక్కడ నించొని ఉన్నారు. Always they are keep on watching అనమాట, keep on watching. So last shuttle అయితే వచ్చేసింది. సో ఇందులో వెళ్ళిపోవడమే. ఎంత హాట్గా ఉందంటే టూ మచ్ ఆఫ్ హాట్. మేము ఫ్యాన్ పెట్టుకొని కూడా వెళ్ళాము, but it doesn't work. Full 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 హాట్గా ఉంది. So be careful. ఎప్పుడైనా మీరు ఇలా బీచ్కి వెళ్ళేటప్పుడు, ఈ bahamas వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా సన్ స్క్రీన్ తీసుకెళ్ళండి. అండ్ అలాగే water shoes is also must. So అవి హెల్ప్ అవుతాయి అన్నమాట. మీరు ఒక టూ అవర్స్కి ఒకసారైనా సన్ స్క్రీన్ స్ప్రే చేసుకుంటూ ఉంటే it's really helpful. So మా షటిల్ వచ్చేసింది, మేము వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా. ఇంకా మళ్ళీ ఎక్కడైతే మెయిన్ ఎక్కడ ఎక్కామో అక్కడ నుంచి ఇక్కడికి క్రూజ్లోకి మళ్ళీ షటిల్ ఉండిద్ది అనమాట. So this is the last ride, we're going to cruise ఇంకా డైరెక్ట్గా. సో బాయ్ బాయ్ bahamas, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు, if in case వస్తామో లేదో కూడా తెలీదు. But yeah, we really really had a great time అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాం, బాగా స్పెండ్ చేసాం, చాలా వర్త్ అనమాట. మేము పెట్టుకున్న ప్రైస్కి ఎంజాయ్ చేసిన దానికి it's really amazing experience. So we're going back to cruise again. ఇది day two. So two days అయితే complete అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ టైమ్ ఫోర్ అయిందనమాట. ఇప్పుడు మనకి మళ్ళీ నార్మల్గా ఫస్ట్ డే ఎక్కితే ఎలా చెక్కింగ్ ఉండిందో, సో ఇప్పుడు కూడా అంత సెక్యూరిటీ చెక్ అలాగే ఉండిద్ది అనమాట. కంప్లీట్గా మన ఐడీస్ మన ఐడీస్ ఎక్కడికి వెళ్ళినా అది క్యారీ చేస్తూనే ఉండాలి. ఈవెన్ దో ఫుడ్కి వెళ్ళినా కూడా మన ఒక కీ కార్డ్స్ ఉన్నాయి కదా, ఆ కార్డ్స్ మాత్రం క్యారీ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఆ కీ కార్డ్ చూపిస్తేనే మనకి లోపలికి ఎంట్రీ ఉండిద్ది. సో మన మన ఫ్లోర్ నెంబరు, మన రూమ్ నెంబరు ఏంటి అనే అడ్రస్, complete డీటెయిల్స్ అన్నీ ఆ కీ కార్డ్లోనే ఉంటాయి అన్నమాట. సో బ్యాక్ నుంచి వ్యూ అసలు రియల్లీ అమేజింగ్, చాలా అంటే చాలా బాగుంది.
So ఇలా ఫోర్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి ఇలా లైన్లో నించున్నాం. సేమ్ యాజ్ యూజువల్ మళ్ళీ సెక్యూరిటీ చెక్ జరిగిద్ది. మన కీ కార్డ్ వెనకాల ఉన్న క్యూఆర్ కోడ్ ఉంది కదా, దాన్ని స్కాన్ చేసుకొని మన అలో చేస్తారు. ఇఫ్ వాళ్ళకు కూడా ఉండిద్ది కదా ఎంతమంది ఇన్ ఉన్నారా ఎంతమంది అవుట్ ఉన్నారా అని. So they will find out like that. ఇదైతే స్టార్ట్ అయిపోతుంది. ఇది మా షిప్ మా cruise కన్నా ముందు వచ్చింది, ఇదే ముందు వెళ్ళిపోతుంది. మా క్రూజ్లో యాక్చువల్గా ఏమైందంటే ఎవరిదో ఒక ప్యాసింజర్వి ఏవో థింగ్స్ మర్చిపోయారంట. అది ఆ bahamas ఐలాండ్కి వెళ్ళేటప్పుడు ఉన్నాయంట, బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం లేవు. సో వాటిని వెతికే ప్రాసెస్లో మమ్మల్ని ఇక్కడ ఆల్మోస్ట్ ఇది ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాల్సిన ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాల్సిన cruise almost eight thirty nine ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. సమ్ ఏదో వాళ్ళు ఆ థింగ్స్ అన్నీ పోగొట్టుకున్నారు, మళ్ళీ వెతకాలి అని చెప్పి సో అలా ఆగిపోయాం మేము. వీళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోని. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. ఇప్పుడు ఎవరైతే క్రూజ్కి కానీ ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. That will help, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి ఈ video. So don't forget to subscribe my channel Creative Spot Mix. Thanks for watching. And also మీరు ఇంకా లాంగ్ వీడియోస్ అవన్నీ చూడండి. నా నా ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, సో that me continuity miss అవ్వకుండా ఉంటుంది. అవి చూసేసి ఈ వీడియో చూడండి, చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అంతా ఉండిద్ది, ఎలా ఏమేమి ప్లాన్ చేశానో. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో నేను త్రీ అండ్ ఫోర్ డేస్లో ఏమేమి చేశామో, ఏమేమి ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ నేను పోస్ట్ చేస్తాను. So stay tune for the third video. ఇది five o'clock seven o'clock తర్వాత స్టార్ట్ అయిపోయింది, నో ఎయిట్ థర్టీ తర్వాత స్టార్ట్ అయిపోయింది ఇది. సో నైన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ఈవెంట్స్ ఉన్నాయి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు. So full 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 tired అయిపోయాము. So thanks for watching. Subscribe to Creative Spot Mix. Bye bye.